కాకినాడ జిల్లా పిఠాపురం పంచమాధవ దివ్యక్షేత్రం శ్రీ కుంతి మాధవ స్వామి వారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మరి ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లు పొన్న వాహనంపై కొలువుదీరారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, గోవింద నామస్మరణల నడుమ గ్రామోత్సవం వైభవంగా జరిగింది.
పిఠాపురం గ్రామంలో వేంచేసి శ్రీ స్వామి వారి వార్షిక కళ్యాణ ఈ రోజు వారికి పొన్నవాహన సేవ అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ నూతనంగా తయారు చేసినటువంటి ఈ పొన్నవాహనంలో స్వామివారి ఉత్సవానికి ఇక్కడికి తీసుకురావడం అనేటువంటి ఈ పొన్నవాహనం యొక్క విశేషత ఏంటయ్యా అంటే, మానవుడు తన యొక్క దేహం మీద ఉండేటువంటి కాంక్ష ఏదైతే ఉందో ఆ కాంక్షని విడిపడితేనే పైన ఉన్న స్వామివారిని మనం దర్శనం చేయగలుగుతాం అనేటువంటి భావాన్ని పూర్తిగా వ్యక్తం చేయగలిగే విధానం పొన్నవాహనం అనేటువంటి మనకి ఇక్కడ నిరూపిస్తూ ఉంటుంది. అయితే ఈ పొన్నవాహన సేవ నుంచి రేపు స్వామివారి యొక్క రథోత్సవం తదుపరి మనకి 2వ తారీఖు బుధవారం నాడు స్వామివారి యొక్క మహామాగి అంటే మాఘ పౌర్ణమి సందర్భంగా స్వామివారిని ఉప్పాడ గ్రామం తీసుకువెళ్ళి అక్కడ స్వామివారికి అర్చనాదులు కావించిన తర్వాత చక్రస్నానం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. తర్వాత చాలా మంది భక్తులందరూ కూడా వచ్చి చక్రస్నానాలు ఆచరించి తర్వాత స్వామివారిని దర్శించి తరించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది, పరిపాటిగా జరుగుతూ ఉంది. తరువాత రోజు మనకి పౌర్ణమి నాడు అయిన తర్వాత పాడ్యమి నాడు స్వామి.